అనుమతులు లేకుండా ఎవరైనా క్లినిక్లను ఏర్పాటు చేసి రోగుల ప్రాణాలతో చెలగాటమాడితే సహించేది లేదని జిల్లా programme officer doctor Anand, deputy DMHO Revathi హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్న క్లినిక్లను పరిశీలించి ల్యాబ్ను సీజ్ చేయడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని శ్రీ మల్లికార్జున క్లినిక్తో పాటు ల్యాబ్ను జిల్లా వైద్యాధికారులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇటీవల వరుస ఫిర్యాదుల మేరకు తనిఖీ చేయడం జరిగిందని జిల్లా ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ ఆనంద్ వెల్లడించారు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా కొనసాగుతున్న ల్యాబ్ను సీజ్ చేయడం జరిగిందన్నారు. క్వాలిఫికేషన్ లేనటువంటి వైద్యులు రోగులకు ఎట్టి పరిస్థితుల్లో వైద్య సేవలు అందించవద్దన్నారు. ప్రస్తుతం మల్లికార్జున క్లినిక్కు నోటీసులు అందించడం జరుగుతుందని తెలిపారు.
I'm Doctor Anand, programs for district programs for maternal health. అట్లాగే మేడం వచ్చేసి Doctor Revathi madam, deputy DMHO of Siddipet district. Doctor Maimuna, sorry Sameena, ఈ లోకల్ మిరుదొడ్డి మెడికల్ ఆఫీసర్. మాకు ఈ క్లినిక్ మీద రిపీటెడ్గా కంప్లైంట్స్ కలెక్టర్ గారి వరకు ఉన్నాయి కాబట్టి మేము వచ్చి ఇక్కడ వెరిఫికేషన్ చేయగానే ఇన్స్పెక్షన్కి సడన్ సర్ప్రైజ్ విజిట్ లాగా ఇన్స్పెక్షన్కి వచ్చేసరికి అక్కడి నుంచి వచ్చిన కంప్లైంట్స్ ప్రకారమే ఎవరి మీద అయితే క్లినిక్ పర్మిషన్ ఉందో ఆ డాక్టర్ గారు అయితే ఇక్కడ లేరు. వారు లేకుండా వేరే తనకి క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా డాక్టర్ అని లేబుల్ పెట్టుకొని మా ఇన్స్పెక్షన్లో అవుతుంది అది. అట్లాగే మేము సైమిల్టేనియస్గా అటాచ్డ్ ల్యాబ్ కూడా చూసాము. అక్కడ ల్యాబ్కి ఏ విధమైన పర్మిషన్స్ లేవు. అతని దగ్గర ఉన్న డిగ్రీలు కూడా ఎక్స్పైర్ అయిపోయి ఉన్నాయి. వాటిని ఇంతవరకు రెన్యువల్ కూడా చేయలేదు. కాబట్టి దాన్ని సీజ్ చేస్తున్నాము. ఈ క్లినిక్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మా పక్కన జనార్దన్ అని వాళ్ళకైతే షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దానికి ప్రాపర్ కనుక ఎక్స్ప్లెనేషన్ కనుక రాకుండా ఎవరైతే మెయిన్ డాక్టర్ ఎవరైతే పర్మిషన్ ఉన్నారో వాళ్ళు కనుక రాకపోతే దీన్ని కూడా మేము సీజ్ చేయాల్సిన అవసరం వస్తుంది. అందుకని ఈరోజు మేము మాకున్న కలెక్టర్ గారి దగ్గర ఉన్న ఇన్స్ట్రక్షన్ కానీ మా డిఎంహెచ్ఓ గారు పవన్ కుమార్ గారి ఇన్స్ట్రక్షన్స్ వల్ల మేము ఈరోజు వచ్చేసి ఈ యాక్టివిటీ అన్ని చేయడం జరుగుతుంది.